జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తున్నాం, పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే ఎవరొకళ్ళని సంబంధాలు అడగటం కానీ, ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా సంబంధాలు చూడమని చెప్పటం కానీ చేస్తుంటాం. అలాంటప్పుడు మనకి తెలియకుండానే మన ఇంటికి వచ్చి పలానా అబ్బాయి ఉన్నాడు, బాగున్నాడు, చేసుకోండి, మంచి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, లేకపోతే పలానా ఆఫీస్లో పనిచేస్తున్నాడు, పలానా చోట ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పి చాలామంది మనకి ఆడపిల్లలు ఉంటే మగపిల్లలు ఉన్న సహజంగా మధ్యవర్తులు ఎవరైనా వచ్చి సంబంధాలు చెప్తూ ఉంటారు. అలాగే ఒక ఆడపిల్ల విషయంలో కూడా ఒక పెద్ద పెద్ద మనుషులు చేసిన మోసం అన్నమాట. ఒక మగపిల్లాడు ఉన్నాడు, బలానా ఊర్లో ఉన్నాడు, బాగా ఉద్యోగం చేస్తున్నాడు, మంచిగా సంపాదిస్తున్నాడు, ఒకతే ఆడపిల్ల ఒక మగపిల్లాడు, తల్లి ఒక్కతే ఉంది, తండ్రి లేడు అని చెప్పి అభం శుభం తెలియని వాళ్ళని వాళ్ళ ఉచ్చులోకి లాక్కుని ఇంటికొచ్చి మరీ సంబంధాలు చెప్పి ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు ఆ పెద్ద మనుషులందరూ. దాంట్లో కుటుంబం ఎంక్వైరీ చేసుకుందామన్నా కూడా లేదు. ఎందుకంటే పెద్ద మనుషులు, ఊర్లో తెలిసిన వాళ్ళు, ఒక ఆడపిల్ల జీవితం అలా పాడు చేస్తారా అని చెప్పి అనుకుని వాళ్ళు ఆ సంబంధం కుదుర్చుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత అందరిలాగా కాపురాలకు వెళ్ళి పిల్లలు అందరిలాగా అట్లా అక్కడ కాపురం, అత్తగారి ఇంట్లో కాపురం కూడా బాగుంటే మనం యూట్యూబ్లో కూర్చొని చెప్పుకోవాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి. ఒక అత్తగారు ఒక ఆడపడుచు అనే హోదాలు రాగానే వాళ్ళకి కొంతమంది ఏమో కోడళ్ళ వల్ల బలైపోయిన అత్తగారులు ఉంటే, కొంతమంది అత్తగారుల వల్ల బలైపోయిన ఆడపిల్లల జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఆడపడుచు అత్తగారు కలిసి అమ్మాయిని రాచి రంబాన పెట్టి కనీసం తినటానికి తిండి పెట్టాలన్నా పని మనిషిని కూడా పెట్టుకోకుండా ఈ రోజుల్లో ఇంటిడి చాకరీ చేయించి, అత్తగారేమో తన కూతురికి పెళ్లి చేస్తే ఆ కూతురును ఆడపడుచు ఏదో అంది అని చెప్పి అల్లుడిని కూతుర్ని ఇల్లరికం తెచ్చేసుకుంది ఆవిడ. కూతురికి ముగ్గురు ఆడపిల్లలు, పుట్టింట్లోనే ఉంటుంది, ఇంటి పక్కనే ఇల్లు ఉంటుంది. శుభ్రంగా అమ్మను అన్నయ్య తెచ్చిపెట్టిన తమ్ముడును అమ్మ సంపాదించిన డబ్బులు ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆడపడుచు కూడా ఇంటి పక్కనే ఉండి మరదల మీద పెత్తనం చలాయిస్తూ ఉంటుంది. సరే, కాపురానికి వచ్చాం కదా అని పిల్లని చక్కగా దింపొచ్చారు. మంచి సంబంధం, ఇంటికి పెద్ద పిల్ల అని గ్రాండ్గా పెళ్లి చేశారు, లాంఛనాలు పెట్టారు. అన్నీ అయిపోయిన తర్వాత కడుపుతో ఉన్న తర్వాత పిల్లని సరిగ్గా చూసుకోకపోవటం, బాగుండకపోయినా అమ్మాయిని పట్టించుకోకపోవటం, ఒక హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా కూడా తీసుకెళ్లకుండా ఊర్లో ఎవరికి రోగాలు వచ్చినా కూడా ముందే వెళ్ళిపోయి 20 రోజుల ముందు అబ్బాయి వాళ్ళ స్నేహితుల కోసం కానీ, ఎవరైతే వీళ్ళకి సంబంధం కుదిర్చిన పెద్ద మనుషుల కోసం కానీ ఉండి 20 రోజులైనా ఉంటాడు. భార్య కడుపుతో ఉన్న తర్వాత, పాప పుట్టిన తర్వాత ఒక అరగంట 15 నిమిషాలు ఉండి వెళ్ళిపోవడం జరిగింది. సరే, దీని గురించి మనం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే, ఇలాంటి వాళ్ళు కుప్పలు తెప్పలు ఉన్నారు జనాలు. నాకు తెలిసిన వాళ్ళే బోల్డు మంది ఉన్నారు.
ఆడపిల్ల పుట్టింది అని అత్తగారు చిచ్చి అని చేదరించుకోవడం, ఆ పసిపిల్ల దానికి ఏమి అభం తొబ్బం తెలియని పసిపిల్లని దగ్గర రానివ్వకపోవటం, తండ్రిని పిల్లని చూసుకోనివ్వకుండా చేయటం, కోడల్ని అత్తగారింటికి తీసుకెళ్ళకపోవటం, ఇవన్నీ చేస్తుంది ఆవిడ. ఒక ఆడపిల్లని అసహించుకుంటుంది కదా ఆవిడ. ఆవిడ ఆడపిల్లని కంది, ఆ ఆడపిల్ల కూడా ముగ్గురు ఆడపిల్లల్ని కంది. మరి తన ఇంట్లో కూడా కూతురు ముగ్గురు ఆడపిల్లల్ని కంది కదా. అదే కోడలు ఆడపిల్ల కంటే మాత్రం తప్పేంటో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. నాకు మాత్రం ఆవిడ ఎదురు పడితే మాత్రం ఖచ్చితంగా ఆ మాట అడిగేదాన్ని తెలుసుంటే గనక, అమ్మ నువ్వు ఆడపిల్లని కన్నావు, నీ కూతురు మళ్ళీ ఎదురు ముగ్గురు ఆడపిల్లల్ని కంది, మరి నీ కోడలు ఇంటికి వచ్చిన కోడలు ఆడపిల్లని కంటే నీకొచ్చిన నష్టం ఏంటి? మొగుడు లక్షణంగా సంపాదించుకుంటున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, భార్యని కూతుర్ని పోషించుకోగల సమర్థుడు, పుట్టింటి వాళ్ళు చక్కగా లక్షణంగా కట్నం ఇచ్చారు, పొలం ఇచ్చారు, పెళ్లి చేశారు. ఇన్ని చేసుకొచ్చిన తర్వాత ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా పసిపిల్లకి మందులు ఇప్పించకుండా, హాస్పిటల్లో చూపించకుండా, తల్లికి పట్టించుకోకుండా కోడల్ని ఏ మాట పడితే ఆ మాట అంటాం, ఏది పడితే అది అంటాం, ఆడపడుచు పక్కనే ఉండి ఆడపడుచు కూడా వచ్చి సాధించడం, ఇవన్నీ అమ్మాయిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టి ఎవరైతే సంబంధం కుదిర్చారో ఆ పెద్ద మనుషులకు చాలాసార్లు చెప్పడం జరిగింది, బాబు పరిస్థితి ఇలా ఉంది, మరి ఏం చేద్దాం ఏంటి అని. మా భార్యలు మేమంటే పట్టలేదా, మా భార్యలు మేమంటే పడుండట్లేదా అంటే భార్యని కొట్టినా తిట్టినా అత్తగారింట్లో పడుండాలి అని మధ్యవర్తులు చెప్తున్నారే కానీ, అరే మేము కుదిర్చి చేశానురా, నువ్వు అసలు ఇలా ఎందుకు కొట్టాల్సిన అవసరం ఏంటి, ఒక మనిషిని కించపరచాల్సిన అవసరం ఏంటి? కనీసం ఒక చీమ వెళ్తుంటేనే మనం పాపం అది చచ్చిపోతుందేమో అని 100 సార్లు ఆలోచించి లక్ష్మణ్ రేఖ రాస్తాం. మనకి ఎక్కడో బాగా ఎక్కితేనే ఏదన్నా బట్టలకు కానీ ఏదన్నా దాని దారిని అది పోతుంది లేని వదిలేస్తాం. అలాంటిది ఒక ఇంటి ఆడపిల్లని మన ఇంటికి తెచ్చుకుని ఆ పసిపిల్లని ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని ఆ మూర్ఖులకి ఎలా అనిపించిందో నాకైతే తెలీదు. నేనైతే మాత్రం చచ్చినా క్షమించేదాన్ని కాదు. ఎందుకంటే అత్తగారుల మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే కోడళ్ళు ఉంటేనేమో అత్తగారులు నోరు మూసుకుని ఆ కోడళ్ళు చిక్కు చేతుల్లో పడుంటున్నారు. లేదు మన అమ్మైనా అత్తగారైనా ఒకటే అని అమాయకమైన ఆడపిల్లలకేమో ఇలాంటి అత్తగారులు దొరికి వాళ్ళ జీవితాలు కొడుకు కాపురం పోతుంది, కొడుకు కూడా లక్షణంగా ఉంటే చూసుకుందామని లేదండి అసలు వాళ్ళకి ఆ లక్షణమే లేదు వాళ్ళకి. కూతురు అల్లుడు ఆ కూతురు పిల్లలు బాగుండాలనుకుంటుంది కానీ కొడుకు జీవితం ఇలా అయిపోతుంది, కొడుకు కోడలు ఒక చోట ఉండలేదు, పసిపిల్ల తండ్రి ఏడి అని చెప్పి అడిగితే ఆ తల్లి చెప్పాల్సిన సమాధానం ఏంటి? ఇంకా వెనకాల ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, రేపొద్దున నాకులాగా వచ్చే మొగుడు కూడా చెల్లెళ్ళకి ఇలాంటి వాడే వస్తాడని ఆ అమ్మాయి పడే బాధ, ఆ కుటుంబం పడే బాధ, రెండో అల్లుడు ఎలాంటి వాడు వస్తాడు అనే కుటుంబం పడే బాధ, ఇది ఎవరికి చెప్పుకోగలుగుతారు చెప్పండి? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు? సరే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కోర్టులకు లాగే ఆడపిల్లలు ఉన్నారు, తెగదంపులు చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. కానీ లేదు నా కూతురికి తండ్రి కావాలి, మంచి భవిష్యత్తు ఉంది నా కూతురికి, మంచిగా ఉండాలి అని అనుకున్న ఆడపిల్లల జీవితాలేమో పుట్టింటికి పరిమితం అయిపోతున్నాయి.
నేను మొన్న మా డ్రైవర్ ఒక మాట చెప్పాడు. ఇలాగే నేను మా వాళ్ళు ఉన్నారు సంబంధం చెప్పని ఈ అమ్మాయి చెల్లెలికే చెప్తే, ఒక ఆడపిల్ల సంబంధం చూడమని చెప్తే, అమ్మ మా ఊర్లో కానీ మాకు కానీ మా కులంలో కానీ ఆడపిల్ల అత్తగారి ఇంట్లో బాధలు పడి నేను ఆ ఇంట్లో ఉండలేను అని కనుక వచ్చేసింది అంటే, మగపిల్లలు వచ్చి ఆ ఇబ్బంది సరి చేసుకుని తీసుకెళ్తే పంపిస్తామే తప్ప, లేకపోతే మేము అంత బరువు అయిపోయావమ్మా నువ్వు అని చెప్పి ఆ పిల్లని ఎప్పుడు పంపించమమ్మా అని చెప్పి మా డ్రైవర్ చెప్పాడు. అంటే చూసారా, ఏమి చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు కూడా ఆడపిల్లని తెచ్చి ఇంట్లో పెట్టుకుని దానికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అనుకుంటున్నారే తప్ప, పిల్లని బలవంతంగా అత్తగారింటికి పంపించిన తర్వాత పిల్లలు ఏదన్నా అఘాయిత్యాలు చేసుకుంటారని భయపడుతున్నారు. ఇట్లాంటి ఆడవాళ్ళందరికీ చెప్పేది ఒకటే, ఎప్పుడైతే మీ జీవితం మీరు స్టార్ట్ చేస్తారో, మీ చదువులు మీ ఉద్యోగాలు మీవన్నీ చేసుకుంటారో అప్పుడే వాళ్ళు లొంగి మీ దారికి వస్తారు. మంచితనం ఎక్కడికి పోదు. అలాగని మూర్ఖులుగా ఉన్న వాళ్ళని మార్చాల్సిన బాధ్యత కూడా సమాజం మీద ఉంది. ఇలాంటి పెద్ద మనుషులే సంబంధం కుదిర్చినప్పుడు, రే ఆడపిల్లని చేసుకోవడానికి నీ ఇంటికి వచ్చింది, ఏదైనా మనస్పర్ధలు ఉంటే ఆ పిల్ల దగ్గర నుంచి ఏదైనా తేడా ఉన్నా నువ్వు సర్దుకోమని చెప్పాలి. అమ్మ వాడి ప్రవర్తన ఇలా ఉంది, మాకు ఏదైనా నాకు ఫోన్ చేయమ్మా మేము చూసుకుంటామని చెప్పాలి. అంతేగాని ఎవరినన్నా రమ్మంటే సహాయానికి మీ అమ్మాయిదే తప్పు మీదే తప్పు అన్నట్టుగా ఎంతసేపు ఆడపిల్ల వాళ్ళ మీద అబండాలు వేయటం కూడా కరెక్ట్ కాదు అంట నేను. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఆడపిల్లలకి తప్పు లేకుండా జరిగిపోతూ ఉంటాయి. ఎంతో అల్లారుముద్దుగా పెరిగిన ఆడపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఇచ్చిన తర్వాత వాళ్ళని ఒక ఈ రోజుల్లో పని వాళ్ళు లేకుండా ఉన్న ఇళ్ళు ఎక్కడన్నా ఉన్నాయండి? కడుపుతో ఉన్న ఇంట్లో పనులు చేసుకోవాలా? ఈ రోజుల్లో ఎక్కడన్నా ఆడపడుచుకి ఆడపడుచు ముగ్గురు పిల్లలు డిగ్రీలకు వచ్చేసిన ఆడపిల్లలకు కూడా తమ్ముడు భార్య పని చేసి పెట్టాలి, మా అక్క కోసమే నేను తెచ్చుకున్నాను, మా అక్కకి పని చెయ్యి, మా అక్కకి పిల్లలకు కూడా నువ్వు పని చేయాలి అనే తమ్ముళ్ళు ఉన్నారా చెప్పండి? ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళ కాపురం ఎలా సరిచేయాలి? ఇంకో ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే భయపడుతున్న వాళ్ళకి ఎలా మనము గుండె ధైర్యం ఇవ్వాలి చెప్పండి? మనం కూడా చూడండి, ఏదైనా ఒక షాప్కి వెళ్ళి కొనుక్కుంటాం, దాంట్లో తేడా వస్తే మనం ఏం చేస్తాం? ఏ ఈ షాప్కి ఇంకోసారి పోకూడదు, వాడన్నీ కల్తీలు ఇస్తున్నాడు, లేకపోతే వాడి షాప్లో రేట్లు ఎక్కువ, అందుకని చెప్పి మనము ఆ షాప్ దగ్గరికి పోకుండా ఇంకో షాప్కి చూసుకుందామని చూస్తుంటాం. అలాగే ఒక సంబంధం వచ్చి 10 మంది మనకి చూసుకోండి బాగుంది అని చెప్పి పెద్ద మనుషులు, ఈరోజు అదే పెద్ద మనుషులు కనుమరుగైపోయి మాకు సంబంధం లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తుంటే ఆ అమ్మాయి జీవితం ఎప్పుడు బాగుపడాలంటారు చెప్పండి?
సంబంధం పెద్ద మనుషుల్ని మనం కలుపుకుపోయేది ఇంటి పక్క వాళ్ళని కానీ బంధువుల్ని కానీ పిలిచేది దేనికి చెప్పండి? ఒక ఆడపిల్ల జీవితం నిలబెట్టడానికి, ఒక ఆడపిల్ల జీవితం సరిచేయటానికి. అంతేగాని ఒక ఆడపిల్ల జీవితం పాడైపోతుంటే మనకెందుకు అని ఊరుకునే వాళ్ళే ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. ఎప్పుడు ఆడపిల్ల తప్పవదండి. మగపిల్లల తప్పుల్ని సమర్థించడం కూడా తప్పంట నేనైతే. ఒక పసిపిల్ల ఏం చేసిందని చెప్పి పసిపిల్లని చేదరించుకోవాలి? ఆ పిల్లకి అభం శుభం ఏం తెలుసని చెప్పి భూమి మీదకి వచ్చిందని చెప్పి ఆ పిల్లని నీచంగా చూడాలి. ఒక ఆడపిల్ల పుట్టింది అని చెప్పి తల్లిని పిల్లని ఎంతవరకు కించపరుస్తారు? అదే ఆడపిల్లని ఆవిడ అత్తగారి కంది, ఆ ఆడపడుచు కూడా ముగ్గురు ఆడపిల్లల్ని కంది. మరి వీళ్ళని ఎవరు చేదరించుకోవాలంటారు? సమాజం వెలేయాలి ఇట్లాంటి వాళ్ళని? ఇలాంటి అత్తగారులు, ఇలాంటి ఆడపడుచు పిల్లలు కూడా మావయ్య నువ్వు చేస్తున్న తప్పు, పెద్ద పిల్లలు అయ్యారు, అత్తయ్యని తీసుకురా, చక్కగా సరి చేసుకోండి కాపురం, ఏదైనా ఉన్నా మనస్పర్ధలు లేకుండా ఉండండి మావయ్య అని చెప్పాలి. కానీ అత్తయ్య వెళ్ళిపోతే ఈ ఆస్తంతా మనమే అనుభవిద్దాం, ఈ ఆస్తంతా మనకే ఉంటుందని చూసేవాళ్ళు కోకొల్లల మంది ఉన్నారు ఈ రోజుల్లో. కోడలు కొడుకు సంపాదించిందంతా కూతురికిను కూతురు పిల్లలకే పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఎలా మార్చాలో మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.